అదురూపల ఉజ్వలమైన సంపదల పరివార జీవ యాళ జీవ యాళ నో దైలు లె రికార్డ్ ది ఓ ఇవడే మనం జాలికి సడవికి జాలికి ఎవరు కెమెరాలో తెరా 2 లక్షలు ఉస్తామని చెప్పి కాల్ చేస్తారు నాకు 2 లక్షలు కావాలి ఇస్తేరా పైసలు ఇస్తావు దుబాయ్ పోతా ఇట్ల ఎన్ని రోజులు తినుకుంటూ ఉంటావ్ రా దుబాయ్ ఫ్లైట్ టికెట్ కదా నా బై బై

మను కుమార సుకుమార్ మా ఊర్లో ఎం జి పాన్ పార్ట్రోడి అడికు సిస్టర్ క్యాప్చర్ 2 లక్షలు అచ్చా అట కడన్నీ మార్చేస్తా అను మాన్ని అత్ర శ్రీ శ్రీ నే గుర్తుపట్టలేకపోయాం అన్ని పరిషానం గాని నవీన్ దేవ్ కుర్మే యశ్వంత్ మ్యూజిక్ కట్టే నామే రిజిస్ట్రేషన్ అందు బయ బామ్ ఆర్నల్లల్ల డబుల్ సంబందించుకో ఇట్ల ఎన్ని రోజులు దినకుంటూ ఉంటావరా దుబాయ్ ఫ్లైట్ ఎక్కడ ఎక్కాగా

ట్రైలర్ ఎంత ఎంజాయ్ చేశాను మన నెల్లకొండ భగవద్ డెప్త్ ఉంటుందండి తెలంగాణ యాక్సిడెంట్లోఫ్కోర్స్ అంబాని తెలుసు తెలుగు జన మీకు పైసలు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే అమ్ముతాను అనుకుంటా పైసలు ఎవరు ఎక్కువ వాళ్ళకి అమ్ముతాను అనుకుంటాకి లక్ అంటే నాదేనే కాదు కాదు నీది చెప్పు పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం నీ బుర్ర మరీ గుర్ర కన్నా తక్కువ ఉంది ట్రెజర్ హంట్ అంటే ఏందో తెలుసా నా జాగా నా గుట్ట మధ్యలో గవర్నమెంట్ నీ గుట్ట గుట్ట నా జాగా నా గుట్ట కోతుల గుట్ట వేర్లనే కోతులు ఉన్నాయి పర్మిషన్ ఎట్లా ఇస్తాం ఆ గుట్ట మీద వచ్చే ఆదాయంలో ఐదు పర్సెంట్ ఊరికి ఇవ్వాలని నేను తీర్మానం చేస్తాను ఆఫీసర్లు తెలుసుకుంటే మనుషుల రాతలే మార్చేస్తారు మంత్ ఎలా నాటి రికార్డ్స్ ఉండలేదు మీకు స్వీట్స్ అంటే అని చెప్పేసి హైదరాబాద్ నుంచి స్పెషల్గా తెప్పించినా సార్ మీకు ఓకే అంటే ఫుల్ బాక్స్ ఇంట్లో బాహా దుబాయ్ వెళ్ళాలి ఇదంతా కూడా దుబాయ్ పైసలు కొండను ఎంటి కేసు గుర్లో పడితే గుట్ట నుండి పోల్ నాలుగు వందల తొంభై ఐదు మీటర్ల దూరంలో ఉంది అయితే మినిమం ఐదు వందల మీటర్లు ఉండాలి ఇప్పుడు నేను ఏం చేయాలి సార్ ఏం లేదే గుట్టను ఐదు మీటర్లు అటువై మూవ్ చేయి అందరికీ నమస్కారం ఆనంద్ గుర్రం నా మొట్టమొదటి యాడ్ డైరెక్ట్ చేశారు ఇప్పుడు ఆయన మొట్టమొదటి సినిమా రిలీజ్ అవుతుంది పేరు పైలం పిలక సాయితేజ పవని కరణం హీరో హీరోయిన్లుగా నటించారు ఆల్ ద బెస్ట్ టు పైలం పిల్లగ హై గైస్ సబ్స్క్రైబ్ టు జేకే టీవీ సబ్స్క్రైబ్ టు జేకే టీవీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు జేకే టీవీ సబ్స్క్రైబ్ టు జేకే టీవీ హాయ్ అందరికి నమస్కారం ప్లీజ్ సబ్స్క్రైబ్ జేకే టీవీ అందరికి నమస్కారం ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ జేకే టీవీ